తెలుగువారి number one choice Telugu matrimony.
Ibrahimpatnam M L A Congress నేత మల్రెడ్డి రంగారెడ్డిపై బీఆర్ఎస్ నేత మంచిరెడ్డి కిషన్ రెడ్డి మండిపడ్డారు. మల్రెడ్డికి మంత్రి పదవి మీద ఉన్న ధ్యాస ప్రజా సమస్యలపై లేదంటూ విమర్శలు గుప్పించారు. ఇప్పటి వరకు ఒక్క అభివృద్ధి కార్యక్రమము చేయలేదంటూ మండిపడ్డారు. పద్దెనిమిది నెలల కాలంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి రాలేదంటూ మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఆరోపించారు. ఇప్పటికైనా ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలని ఎమ్మెల్యే మల్రెడ్డి కిషన్ రెడ్డికి బీఆర్ఎస్ నేత మంచిరెడ్డి కిషన్ రెడ్డి హితవు పలికారు.
వారికి ఎక్కడ ఏమొస్తుంది, ఎక్కడ ఏ బెనిఫిట్ అవుతుంది, ఎక్కడ ఏం ఆలోచన వస్తుంది, ఎక్కడ ఏ యొక్క ల్యాండ్స్ ఉన్నాయి, రియల్ ఎస్టేట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆలోచనలు చేయడం జరుగుతూ ఉంది. ఇటువంటివి అభివృద్ధి కార్యక్రమాలు పట్టించుకునే పాపాన పోనటువంటి పరిస్థితి. ఒక శాసనసభ్యుడిగా హెడ్ క్వార్టర్లో క్యాంప్ ఆఫీస్లో ఉండాలి. వారానికి మూడు సార్లు నాలుగు సార్లు ఒక నీ ఇల్లు దూరం ఉంటే ఇక్కడ ఉండాలా, ప్రజల సమస్యలు తెలుసుకోవాలా, ప్రజల యొక్క ఆలోచనతోటి ముందుకు పోవాలా, ప్రజలకు ఏమి కావాలని ఆలోచన చేయాలా, అధికారులతోటి రివ్యూ పెట్టుకొని కార్యక్రమాలు శాంక్షన్ చేయాలి. కానీ అధికారులను ఉపయోగించుకొని వేరే ఆలోచనలకు వేరే ధోరణిలో పోతే కరెక్ట్ కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంలో మీకు మనవి చేస్తా ఉన్నా. ఇవాళ మంత్రి పదవి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎవరికి పోయినా కానీ మంత్రి వచ్చినాక చేస్తా, మంత్రి వచ్చినాక చేస్తా అని చెప్పడం జరుగుతూ ఉంది. నీకు మంత్రి రాదని చెప్పేసి ఖర్గే గారే చెప్పడం జరిగింది. కాబట్టి ఆ ఆలోచనలు బంద్ చేయి. ఇవాళ కాన్స్టిట్యున్సీలో పడు, ఎక్కడెక్కడ ఏ పనులు ఉన్నాయో అవి చేసి పెట్టు, ప్రజలతోటి మంచి పేరు తెచ్చుకో. కానీ చెడ్డ పేరు తెచ్చుకొని ఇప్పటికే నాశనమైనావు, ఇంకా నాశనం అవుతావు అని చెప్పి కూడా సందర్భం.
తెలుగువారి number one choice Telugu matrimony.